విద్యార్థి చావుకు నైతిక బాధ్యత వహిస్తూ మంత్రి పదవి నుండి నారాయణను బర్తరఫ్ చేయాలని కోరుతూ నారాయణ కళాశాల యాజమాన్యాలపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని పీడీఎస్యూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతపురం నారాయణ జూనియర్ కళాశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న చరణ్ అనే విద్యార్థి మరణానికి కారణమైన నారాయణ సంస్థలను సీజ్ చేయాలని, మంత్రి నారాయణను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని కోరుతూ వామపక్ష విద్యార్థి సంఘాలు పీడీఎస్యూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ ఆర్జేడీ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి ఆర్జేడీ శారదాకు వినతి పత్రం అందజేశారు. అనంతరం పీడీఎస్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎన్ రాజా మాట్లాడుతూ కళాశాల యాజమాన్యాలపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, రాష్ట్రంలో ఇప్పటికే వందలాది మంది విద్యార్థులు చనిపోయినప్పటికీ ఏ జిల్లాలో కూడా నారాయణ సంస్థలపై కేసు నమోదు కాలేదన్నారు. లక్షల రూపంలో ఫీజులు దోపిడీ చేస్తున్నప్పటికీ ఫీజుల నియంత్రణ లేదని, వెంటనే కళాశాలలను సీజ్ చేయాలని, లేని పక్షంలో ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలకు శ్రీకారం చుడతామని, అవసరమైతే త్వరలో నారాయణ విద్యా సంస్థలను బంద్కు పిలుపునిస్తామని సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు వై భాస్కర్, జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ కనక, సహాయ కార్యదర్శి కె జ్యోతిర్మయి, పీడీఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు కె భానుప్రసాద్, సిటీ కార్యదర్శి దినేష్, పీడీఎస్యు నాయకులు సతీష్, రోహిత్, మణికంఠ, ఎస్ఎఫ్ఐ నాయకులు సాహితీ, శివబాలాజీ, తేజ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీ విచ్చలవిడిగా జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 8 నెలలు గడుస్తూ ఉంది. యువగళం పాదయాత్రలో మంత్రి నారా లోకేష్ గారు చాలా హామీలు ఇచ్చారు. ఇంటర్మీడియట్ బోర్డుని ప్రస్తావనలోకి వస్తే కనుక ఖచ్చితంగా ఇంటర్మీడియట్ బోర్డుకి రావాల్సిన నిధుల్ని సమకూరుస్తామని చెప్పి ఆ రోజు మాట్లాడడం జరిగింది. అదే సందర్భంలో ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు నారాయణ కాలేజ్ అవ్వచ్చు, శ్రీ చైతన్య, భాష్యం, ఇలాగ ఆక్స్ఫోర్డ్ అవ్వచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఇంటర్మీడియట్ కళాశాలలో కూడా ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఎక్కడా కూడా 8 నెలలు గడుస్తున్న ఫీజుల నియంత్రణ చట్టాన్ని ఎక్కడ అమలు చేయలేదు. ఈ మధ్యకాలంలో అనంతపురంలో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఇది ర్యాంకుల దాహానికి విద్యార్థులు బలైపోతా ఉన్నారు. ఈరోజు విద్యార్థుల్ని బలిపశువులు చేస్తూ ఉంది ప్రభుత్వం. కాబట్టి ఇది కూటమి ప్రభుత్వమా లేదా కుట్రల ప్రభుత్వమా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. విజయని పరిస్థితి మేము కనబడతా ఉంది. రాష్ట్రంలో ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఆడిందాట పాడింది పాటగా ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు. ఎవరైతే విద్యార్థులు ర్యాంకుల దాహానికి బలైపోతా ఉన్నారో ఆ విద్యార్థులందరికీ కూడా న్యాయం చేసే దిశగా ఈరోజు మంత్రి నారాయణ బేషరతుగా తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి ఈరోజు వామపక్ష విద్యార్థుల సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వ కళాశాలల మీద ఉన్నటువంటి దృష్టి మీకు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల మీద ఎందుకు ఉండలేదని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో సండే నాడు కూడా ఈరోజు కళాశాలలు నిర్వహిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం నిద్రపోతుందని మేము అడుగుతూ ఉన్నాం. అదే సందర్భంలో ప్రైవేట్ క్లాసుల పేరుతో విద్యార్థులు వేధిస్తూ ఉన్నారు. రాత్రి 9:30 10ంటికి కూడా ఈరోజు సిటీస్లో బస్సులన్నీ కూడా వెళ్తూ ఉన్నాయంటే ప్రైవేట్ కళాశాల బస్సులు మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, మీరు పార్టీలకు ఫండ్లు ఇవ్వడం వల్ల ఈరోజు ప్రభుత్వాలు మీకు మెచ్చుకుంటా ఉన్నాయని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి అసెంబ్లీని ముట్టడిస్తాం, ఈ ప్రభుత్వాన్ని దించే వరకు కూడా నిద్రపోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎస్ కిరణ్.
రాష్ట్రంలో కార్పొరేట్ విద్యా సంస్థల్లో విద్యార్థుల ఆత్మహత్యలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. మొన్న అనంతపురంలో విద్యార్థి ఫీజు కట్టలేదని చెప్పి పలుమార్లు క్లాస్ రూమ్లో విద్యార్థులు అందరి ముందు అవమానించడంతో ఆ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ వీడియో ఈరోజు సోషల్ మీడియా వేదికగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యా వ్యవస్థను కుదిపేస్తూ ఉంది. ఈరోజు అలాంటి సంగతిని ఈ రాష్ట్రంలో జరిగిన ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎవరూ కూడా నోరు మెదపని పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. ఈరోజు అధికారంలోకి వచ్చే ముందు ఈ కూటమి ప్రభుత్వం పేద విద్యార్థులకు విద్య అందించడమే మా బాధ్యత అని చెప్పుకుంటూ వచ్చింది. వాళ్ళ మేనిఫెస్టోలో అదే విషయాన్ని పొందుపరిచారు. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో కార్పొరేట్ విద్యా సంస్థలు విస్తృతంగా ఫీజులు వసూలు చేస్తూ ఉంటే, పుస్తకాల పేరుతో దందా చేస్తూ ఉంటే, అడ్మిషన్ పేర్లతో దందా చేస్తూ ఉంటే ఎక్కడా కూడా వాటి మీద యాక్షన్ తీసుకున్న పరిస్థితి కనబడట్లేదు. మొన్నటికి మొన్న స్కూల్ ఎడ్యుకేషనల్ డైరెక్టర్ అయిన విజయరామరాజు గారు రాజమండ్రిగా వచ్చారు. రాజమండ్రి వచ్చి ఆయన విజయవాడ వెళ్ళిన సందర్భంగా ఓ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ వేదికగా ఓ మాట మాట్లాడాడు. ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ కాలేజీల్లో వాళ్ళు ఏవైతే అడుగుతా ఉన్నారో దానికి తప్పుడు సమాచారం అక్కడ ఉన్న ఉపాధ్యాయులు, లెక్చర్లు ఇస్తూ ఉన్నారు. నియంత్రణ చట్టాన్ని మరింత బలంగా అమలు చేయాలని చెప్పి మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.